బండి లక్ష్మీ భ్రమరాంబ, వయసు 56 సంవత్సరాలు, డోర్ నంబర్ 8-16-15, సువర్ణ నివాస్, రామమందిరం రోడ్, బాలాజీరావుపేట, TENALI, AP. 11/8/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు బి లక్ష్మి. నేను మా వారు బి పున్నయ్య. 2005 నుంచి సత్సంగానికి వస్తున్నాము. మాకు అన్ని విషయాల్లో బాగుంది. మా వారికి కొద్ది రోజులు ఆరోగ్యం బాగోలేదు. అప్పుడు బాబాగారికి చెప్పుకున్నాము. బాబాగారి దయ వల్ల బాగైంది. 2018న ఇంటి విషయంలో గురువుగారిని అడిగాము. అదే సంవత్సరంలో బాబాగారి దయ వల్ల ఇల్లు కొనుక్కున్నాము. మా పిల్లలిద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. ముఖ్యంగా మా అమ్మాయి అమెరికా వెళ్ళింది. 6 సంవత్సరాలయ్యింది. 2021 నవంబర్లో మా అమ్మాయి అమెరికా నుండి ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది అని గురువుగారిని అడిగాము. గురువుగారు అమ్మాయి తొందరలోనే వస్తుందని, మంచి పెళ్లి సంబంధం కూడా వస్తుందని చెప్పారు. గురువుగారు చెప్పినట్లుగానే మా అమ్మాయికి అమెరికా నుండి సంబంధం వచ్చింది. పెళ్లి సంబంధం కూడా మేము ఊహించని విధంగా ఎంఎస్ చదివి అమెరికాలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయితోనే కుదిరింది. మార్చి 13వ తారీఖున క్విజ్ మొదలుపెట్టారు. 5 వారాల క్విజ్ పూర్తయ్యే లోపల మన కోరిక తీరుతుందని అన్నారు. అలాగే బాబాగారి దయ వలన పెళ్లి సంబంధం కుదిరింది. 23/6/2022న నిశ్చితార్థమైంది. అబ్బాయి అమెరికా నుండి వచ్చిన తర్వాత పెళ్ళి అనుకున్నాము. బాబాగారి దయ వలన అమెరికా నుండి అబ్బాయి తొందరగా వచ్చి వివాహం జరగాలి అని కోరుకుంటున్నాము.